నమస్తే అండి, welcome to my channel Shylaja Creations. Hello అండి, నిన్న చెప్పినట్టుగానే మళ్ళా ఇవాళ పండుకారంతో సకినాల పిండి ఎట్లా కలిపినో చూపిస్తున్నా. పండుకారము ఇంట్లో తీసి కలిపిన, అందులో ఉప్పే లేదబ్బా. ఉప్పు మరి దాంట్లో దీంట్లో ఉంటే ఎక్కువ అవుతుందని అందులో ఉప్పు వేయలేదు పిండిలో. మొదలు అది కలిపి ఇది కలిపిన, కానీ మంచిగా ఉంది. పొడి పిండిలో కలిపితే ఇంత గమ్మత్తు ఉంటుంది, కానీ నేను అనుకోకుండా కలిపిన అది అట్లనో అయింది. కారంలో ఉప్పు లేదు కాబట్టి మంచిగా అయింది, లేకపోతే ఆయన తుప్పిసమే నోట్లో పెట్టి రాకుండా అవుతుండే. కానీ కమ్మగా ఉన్నాయి. మనం ఏం వేసుకోకుండా మంచిదే. పండు మిరపకాయలు, ఇంత ధనియాలు, అదే గదే కొత్తిమీరలు అనరా, గా కొత్తిమీరలు, ఇంత జీలకర్ర, ఎల్లిగడ్డ అన్నీ వేసి ఆయనత రుబ్బి రోళ్ళ రుబ్బి ఇట్లా పోసిన. ఎంత గమ్మతుంది చూస్తే, చూస్తేనే గమ్మతి కాదు ఉండుల్లా. పోత గమ్మతే ఉంది, కాల్త గమ్మతే ఉంది, తింటే ఇంకా గమ్మతుంది. ఏ మంచుకు పెట్టుకోకుండా మంచిదే, ముద్దుగుంది చూడుండ్రి. దబ్బ దబ్బ పోయొచ్చు. నేనైతే మంచిగా పోసిన, మంచిగా అనిపించింది. ఇక 10 గెల్ల సకినాలు పోతా అనుకున్నా, ఇంత 10 గెల్ల పోసిన. ఆ 10 గెల్ల పోసి ఆయనతో మూకుడు ఉండే కదా, ఆ ఇంత మూకుట్లా ఇవి వేసిన. అయితే జర పచ్చి పచ్చిగా అనిపించింది. ఇక జర అంతా అది గోలినాక ఇంకో వాయి వేసిన. పెళ్లి పత్రికతో తీసుకున్నాడు మొన్న చూపించిన కదా, మీకు చూపించలేదా అబ్బా? చూపించిన చూడుండ్రి. అటు మెల్లగా పచ్చిగా ఆయనతో ఇసుకపోక ముందు కొంచెం అటు ఇటు గుండూరుగా తిప్పాలి. గుండూరుగా తిప్పితే గమ్మత్తు ఉంటుంది. ఆయన మీరు సకినాలు చూసిండ్రా మొన్న? నేనైతే చూసిండ్రనే అనుకుంటున్నా. గమ్మత్ గమ్మత్ అనిపించింది. అది పోసిన కొద్ది పోయబుద్ధి అయింది, మీకు చూసిన కొద్ది చూడబుద్ధి అయింది. ఆ వీడియో ఎట్లా నచ్చిందో ఈ వీడియో కూడా మీకు అందరికి నచ్చుతుంది. నాకు ఎరికే మీరంతా బంగారు కొండలు. చూడుండ్రి, అటు ఇటు అని అనుకుని అది కొంచెం అటు ఇటు కాలలేదనిపించింది. జర కొంచెం పక్కకు పెడతా అని పెట్టిన. ఆయనతో ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుంటూ తీసుకుంటూ వచ్చిన. ఇక మళ్ళీ ఇంకో వాయి వేసిన. ఇంకో వాయి వేసినాక కూడా అవి కూడా అల్క సుల్కగా అల్క సుల్కగా తీసిన, మంచిగా అనిపించింది. ఓ నాలుగు మొదలు ఓ నాలుగు వెనక సిరిక అన్నట్టుగా ఆయనతో 10 గళ్ళు అయినాయి. ముద్దుగా సకినాలు అయితే అయిపోయినాయి అవ్వ. ఎట్లుంది? మంచిగా గోలుతున్నాయి కదా. ఈ వీడియో నచ్చిందా నీకు? నచ్చితే దాన్ని ఏందో అంటారు కదా, ఇట్లా కొట్టుడేమో అనరా, అది కొట్టుండ్రి. గిట్ల ఉంటుంది కదా, లైకులు కొట్టుడు, సబ్బులు కొట్టుడు, గట్ల చేయుండ్రి. చూడుండ్రి ఎంత మంచిగా కరకర కరకర గోలినాయి, కమ్మగా ఉన్నాయి. మా ఇంటికి రాండ్లుల్లా మీరు అత్తే అందరికి పెడతా. ఎప్పుడైతే రోజు కామెంట్లో పెట్టుండ్రి, పెడతారు కదా. Thank you అండి, thank you.